ఈరోజు మనలో కూడా చాలామంది దేవుడు దీవించాలని ఇష్టపడతాడు, కానీ మనం ఏం చేస్తాం? సాకులు చెప్తాం. నువ్వు నా సన్నిధిలో గడుపు, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నా. లేదు ప్రభు, నాకు అవ్వదు నాయనా, నేను ఎంత బిజీయో నీకు తెలీదా? సాకు. ఏ దేవుడికి తెలీదా నువ్వు ఎంత ఖాళీగా ఉంటున్నావో? దేవునికే మరలా సాకు చెప్తున్నాను, ప్రభు నేను చాలా బిజీ నాయనా. ఏమో బైబిల్ చదివా, అసలు ఖాళీ ఎక్కడదండి, ఉదయం దగ్గర నుంచి రాత్రి దాకా పనులే. అవునా? మరి మధ్యలో నువ్వు ఊసులాడుతున్నావు, మధ్యలో ముచ్చట్లాడుతున్నావు, అవేంటి మరి? దేవునికే సాకులు చెప్పేస్తున్నావు. ఏమయ్యా ఈరోజు డ్యూటీకి వెళ్ళదా? అబ్బా చాలా కష్టమండి బాబు, ఉద్యోగానికి వెళ్ళలేకపోతున్నా. అవునా? మరి మిగతా వాళ్ళు పని చేస్తున్నారుగా, నీకే సాకులు. ఈరోజు చాలామంది యవనస్తులు ఇలా లేదంటారా? బాధ్యత లేకుండా, పని పాట లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ నాకు దేవుడు ఏమో లేదు, మరి దేవుడి మీద పడి ఆడడం, సాకులు చెప్పడం. దేవుడు నిన్ను దీవించాలంటే నువ్వేం చేయాలి? పని చేయి, సాకులు చెప్పడం మానేసాయి. నువ్వు ఎప్పుడైతే సాకులు చెప్పకుండా దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు కష్టపడతావో దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడతాడు. లేకపోతే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు రావాల్సిన ఆశీర్వాదము, నీకు రావాల్సిన దీవెన మరొక వ్యక్తికి దేవుడు ట్రాన్స్ఫర్ చేసేస్తాడు.